హాయ్ అండి, ఈరోజు వీడియోలో idli అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినగలిగేలాగా సరికొత్త స్టైల్లో నేను హెల్దీ అండ్ టేస్టీగా చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ idli ఎంతో ఆరోగ్యానికి మంచిది. దీనికి నేను ఒక 5 బంగాళదుంపలు అయితే తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత 2 ముక్కలుగా కట్ చేసి వాటర్ పోసి దుంపలు ములిగేలాగా వాటర్ పోసి వీటిని ఒక 20 నుంచి 25 నిమిషాల వరకు ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికినవి. ఉడికిన తర్వాత వీటిని తొక్క తీసేసి మెత్తగా ఇలాగా చేత్తో మెదుపుకోవాలి. ఎక్కడ ముక్క అనేది లేకుండా మెదుపుకోవాలి వీటిని. ఇదిగోండి, ఈ విధంగా మెదుపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుందాము. చూసారా ఎంత మెత్తగా ఉన్నదో, ఇలా మెత్తగా చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ అయితే వేయాలి. తర్వాత ఒక అరకప్పు క్యారెట్ తురుము అయితే వేయాలి. అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు వేయాలి. ఒక అరకప్పు పచ్చి బఠానీ అయితే వేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు సన్నగా తరిగింది వేయాలి. తర్వాత వేరుశనగ గుళ్ళు ఒక గంట ముందు అయితే నానబెట్టుకున్నానండి. ఒక అరకప్పు వేరుశనగ గుళ్ళు నానబెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుని వేసుకున్నాను. ఇవన్నీ ఇలాగ కలిపిన తర్వాత పసుపు అయితే వేయాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్ వేయాలి. వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపాలండి. కలిపిన తర్వాత మంట సిమ్లో పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకుని మూత పెట్టేద్దామండి. మూత తీసి చూద్దాం ఒకసారి. ఇగోండి, ఈ విధంగా వేగింది. ఇలాగా 3 నిమిషాలు అయితే పడుద్దండి. కారం అయితే వేసాను. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే కారం వేయకపోయినా పర్వాలేదండి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా బంగాళదుంపల ముద్ద, అది కూడా వేసేద్దామండి. అది కూడా వేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్ బంగాళదుంప కలిసేలాగా ఇలాగ గరిటతో కలపాలి. ఇగోండి, ఈ విధంగా కలపాలి. బంగాళదుంప పేస్టు వెజిటేబుల్స్ ఇలా కలిపేలా కలపాలి. ఇగోండి, ఈ విధంగా రెడీ అయ్యింది. ఇందులో లాస్ట్లో చివరిగా కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆపేద్దాము. నేను చల్లారి పెట్టుకుందామండి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఇలా తీసుకుని బాల్స్లా చేసుకుందాము ఈ మిశ్రమాన్ని. ఈ idli అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి, చాలా హెల్త్ కూడా. పిల్లలు రోజు కావాలని అడుగుతారు, అంత బాగుంటుందండి idli. నేను చాలాసార్లు చేశాను, మా పిల్లలు ఇదే ఎంతో ఇష్టంగా తింటారు. ఇగోండి, ఈ విధంగా బాల్స్లా చేసుకున్న తర్వాత దీన్ని ఒక వడలాగా ఇలా ఒత్తుకోవాలి. వడలా ఇలా ఒత్తుకుని పక్కన పెట్టుకుందామండి వీటిని, బాల్స్ని.
ఇదిగోండి, నేను idli పిండి రెడీ చేసుకున్నాను ముందు రోజే. ఒక గ్లాస్ పప్పు, ఒక గ్లాసున్నర నూకైతే వేసి idli పిండి సిద్ధం చేసుకున్నానండి. తర్వాత idli రేకులకి నెయ్యి అయితే ఇలా రాసుకుని idli బ్యాటర్ ఇలా వేయాలండి. ఇలా వేసి సమానంగా ఇలా చేయాలి. idli గుంటల్లో సమానంగా వచ్చేలాగా ఇలా చేసిన తర్వాత మనం సిద్ధం చేసుకున్న వెజిటేబుల్ మిశ్రమాన్ని ఇగోండి ఈ విధంగా ఈ బ్యాటర్ మీద ఇలా పెట్టేయడమే. పెట్టిన తర్వాత మళ్ళీ idli పిండితోటి కవర్ చేయాలండి. ఇలాగా మళ్ళీ కొంచెం వేయాలి, idli పిండి మరీ ఎక్కువ వేయకూడదు. కొంచెం వేసిన తర్వాత ఇగోండి చూపించిన విధంగా వేసిన తర్వాత ఇలాగా బ్యాటర్ అంతా కవర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఓ 2 గ్లాసులు idli పాత్రలో 2 గ్లాసులు నీళ్లు పోసి నీళ్లు వేడెక్కిన తర్వాత ఇగోండి మనం వేసుకున్న ఈ రేకుల్లో వేసుకున్న idli అయితే పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత ఇవి ఇగోండి ఇంకో రేకు సిద్ధం చేసుకున్న తర్వాత మనకి ఎన్ని అయితే అన్ని మనం చేసుకున్న బాల్స్ ఎన్ని అయితే అన్నీ ఇలా రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న తర్వాత పెట్టేయాలండి. వేడెక్కిన idli పాత్రలో పెట్టేసిన తర్వాత మూత పెట్టేయాలండి. మూత పెట్టిన తర్వాత 10 నిమిషాలు ఏమో హైలో పెట్టాలండి, ఇంకో 5 నిమిషాలు సిమ్లో పెట్టాలి. ఇగోండి 15 నిమిషాలు అయితే పడుద్ది ఉడకడానికి. అయిపోయింది. ఇగోండి ఈ విధంగా అయితే ఉడికినాయి idli. దీనికి నేను కందిపొడి, పల్లీ చట్నీ అయితే తీసుకున్నానండి, చేశాను. ఇవి ఉత్తి idli కూడా తినేయచ్చండి. ఉత్తి idli తిన్నా కూడా చాలా బాగుంటాయి. చట్నీ కూడా అవసరం లేదు దీనికి. Thank you అండి.